హలో నమస్తే అండి, welcome to Sivakumari videos. ఈ గిఫ్ట్లన్నీ ఏంటనుకుంటున్నారా? ఇవన్నీ మా పిక్నిక్ కోసం తెప్పించానండి. ఇవన్నీ మీషోలో పెట్టి తెప్పించాను. ఇవి అన్వీల్ చేసి ఒకటి మీకు చూపిస్తాను, ఏమేమి తెప్పించానో చూద్దాము. గిఫ్ట్లన్నీ అన్వీల్ చేసేసాను. అయితే కొన్ని గిఫ్ట్లు బాగున్నాయి, కొన్ని గిఫ్ట్లు కొన్ని డ్యామేజ్ వచ్చాయి అన్నమాట. అందుకని అవన్నీ తీసి కొన్ని రిటర్న్ పంపించేశాను. కొన్ని బాగున్నాయి మాత్రము ఉంచాను అనమాట. మనకి పిక్నిక్లు అందరూ చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఉంటారు కదా, ముందు చిన్నపిల్లలు చూద్దాము. ఈ చిన్నపిల్లల కోసం అని చెప్పి కటింగ్ బోర్డు అనమాట, ఫ్రూట్స్ కటింగ్ బోర్డు. ఆరెంజ్ అవి చాకు ఉంటుంది, దీంట్లో ఒక చిన్న ట్రే ఉంటుంది అనమాట. ఇలా ఈ చాకుతో కట్ చేసుకొని పిల్లలు ఆడుకోవటానికి ఉంటుంది కదా, కిడ్స్ వస్తే వాళ్ళకి ఇవ్వచ్చు అని చెప్పి ఇవి తెప్పించాను. ఇంకా కొంచెం పెద్ద పిల్లల కోసము గోళీలుతో ఆడుకుంటాం కదా, ఇది చిన్నప్పుడు చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా గోళీలు ఇలా ఇలా వేసుకొని, అందుకని తెప్పించాను అనమాట వాళ్ళ కోసం అనేసి. ఇంకా వాళ్ళకి ఉపయోగపరంగా ఉంటుందనేసి ఇవే మూడు తెప్పించేసాం గిఫ్ట్లు. యాక్చువల్గా వాటర్ బాటిల్స్ పిల్లలు తల ఒకటి ఇవ్వచ్చు అని ఎక్కువే తెప్పించాను, కాకపోతే ఈ క్వాలిటీ బాగాలేదనమాట. అందుకని వీటిని రిటర్న్ పంపించేశాను. పెట్టాను ఆర్డర్ 10-15 పెట్టాను, కానీ కొంచెం డ్యామేజ్ అయ్యి వచ్చినాయి, ప్లస్ క్వాలిటీ కూడా బాగాలేదు, అందుకే ఇవి రిటర్న్ పంపించేసాను, ఇవి బాగాలేదని. తర్వాత టిష్యూ హోల్డర్స్, అందరిలో టిష్యూలు వాడుతున్నాం కదా, అందరికీ ఉపయోగపడతాయి కదా అని ఇవి తెప్పించాను. మగవాళ్ళ గేమ్స్కి అవి ఇవి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఇది టిష్యూ హోల్డర్. ఇది కూడా ఇంకొక రకం టిష్యూ హోల్డర్ అనమాట. చిన్నగా మనకి ఇత్తడిలా కనిపిస్తుంది కానీ ఇది ప్యూర్ ఇత్తడి కాదులే, కోటింగ్ వేసినట్టున్నారు. అందరికీ ఉపయోగపడతాయి కదా అని ఎక్కువ టిష్యూ హోల్డర్స్, చిన్న చిన్న డబ్బాలు అవి అయితే పనికిరావు కదా అని ఇగో టిష్యూ హోల్డర్. ఇలా ఏదైనా టేబుల్ మీద పెట్టేసుకోవచ్చు, ఇలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇది టిష్యూ రోల్ పెట్టుకునే స్టాండ్, ఇలా ఇలా తీసుకోవచ్చు అన్నమాట. తర్వాత అశోక్ స్తంభం, ఈ షోకేస్లో పెట్టుకొని బాగుంటుందిలే, నాలుగు పక్కల నాలుగు సింహాలు ఉండి బాగుంది, శాండిల్వుడ్ కలర్లో ఉంది అశోక్ స్తంభం అన్నమాట, బాగుందని పెట్టాను. తర్వాత బుద్ధుడు, అందరిలో బుద్ధుడిని పెట్టుకుంటాం కదా, షోకేస్లో పెట్టుకుంటే బాగుంటుంది. బ్లాక్ బుద్ధ అనమాట. మెడిటేషన్ చేస్తూ ఉన్నారు, చాలా బాగుంది ఇది కూడా.
తర్వాత లేడీస్ కోసం అనేసి దీపాలు పెట్టుకోవటానికి బాగుంటాయి అని చెప్పి ఈ స్టాండ్లు తెప్పించాయి. ఇవి ల్యాంప్ స్టాండ్లు అనమాట. బాగున్నాయి, ముగ్గుల్లో పెట్టుకోవచ్చు మనం, ఇక్కడ దీపాలు పెట్టుకోవచ్చు, ఇక్కడ ఫ్లవర్స్ వేసుకోవచ్చు. నేనే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవే ఎక్కువ తెప్పించాను, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి పెట్టుకుంటారు కదా, అందరికీ వచ్చినా కూడా బాగుంటాయి అనేసి ఇవి ఎక్కువ తెప్పించాను నేను. ఇదొక రకము రౌండ్లు అనమాట. ఇవి ఇలా దీపం పెట్టుకోవటానికి మనం ఆయిల్ వేసి అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే జస్ట్ క్యాండిల్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట, లేకపోతే ఫ్లవర్స్ అన్నా పెట్టుకోవచ్చు ఇక్కడ. ఇది ఇంకొక రకం స్టాండు, ముగ్గుల్లో పెట్టేసుకోవచ్చు అనమాట. బాగుంటాయి గుమ్మం ముందు కానీ మన ఫంక్షన్లో అప్పుడు ఎప్పుడైనా పెట్టుకోవటానికి డెకరేషన్లకి ఉపయోగపడతాయి కదా అందరికీ ఇవి తెప్పించాను. అందుకే ఇవే ఎక్కువ తెప్పించాను. ఇది కూడా ఇంకొక రకం దీపం అనమాట. పికాక్ ఉంది, ఇది మధ్యలో పికాక్ దీపం లాగా ఉందన్నమాట. ఈ చుట్టూ చిన్న చిన్నగా దీపాలు పెట్టుకోవచ్చు, 5 ఉన్నాయి. బాగుంది ఇది కూడా. మీషోలో తెచ్చిన గిఫ్ట్లు కొన్ని రిటర్న్ పంపించేశాను కదా, చాలలేదని మళ్ళీ డీమార్ట్కి వెళ్ళి ఈ వాటర్ బాటిల్స్ పిల్లల కోసమని వాటర్ బాటిల్ తెచ్చాను అనమాట. బాగున్నాయి బుజ్జి బుజ్జిగా. దీనికి ఒక కవర్ వచ్చింది, కింద పడినా పగలకుండా ఉంటుందన్నమాట. అది మళ్ళీ బాక్సులు, చిన్న టిఫిన్ బాక్సులకి పనికొస్తాయి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి కూడా బాగుంటాయి, అందరికీ యూజ్ఫుల్గా ఉంటాయి అనేసి ఇవి పట్టుకొచ్చాను వెళ్ళి. ఇవే సైజుల వారీగా రౌండ్వి, రెక్టాంగిల్ షేప్లో ఉన్నవి. చేసిన గిఫ్ట్ల కింద పూల కుండీల్లాగా పెట్టుకోవటానికి బాగుంటాయి అని ఇవి తీసుకొచ్చాను, చిన్న చిన్నవి. ఇవే ఎక్కువ పట్టుకొచ్చేసాను కాంపన్సేషన్ గిఫ్ట్ల కింద ఇవ్వచ్చు అనేసి. అలాగే లక్కీ డిప్పుల కోసమని బ్యాగులు తీసుకొచ్చాను అనమాట. ఇవైతే ట్రావెలింగ్ బ్యాగ్స్ కదా, బాగుంటాయి ట్రావెల్ చేయటానికి, అన్నిటికీ ఉపయోగపడతాయి ఇవైతే అని 3 బ్యాగులు తెచ్చేసాం. ఇవన్నీ పిక్నిక్ కోసం తీసుకొచ్చామండి. ఎందుకే పిక్నిక్ ఏం పిక్నిక్ చెప్పలేదు కదా, మా ఊరు పిక్నిక్ అనమాట. ఆ పిక్నిక్ విశేషాలు అన్నీ రేపు మీకు పిక్నిక్ వెళ్ళి వచ్చాక వీడియో చేసి మళ్ళీ పెట్టి చూపిస్తాను. ఈ దీపం స్టాండు డెకరేషన్ ఎలా చేయాలో చూద్దాము. మధ్యలో వాటర్ పోసుకొని దానిలో గులాబీ రేకులు వేసాను. చుట్టూ చామంతి పూలు ఎలా డెకరేట్ చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. మనం ఇంటి ముందు ముగ్గులో పెట్టుకోవచ్చు, బాగుంటుంది. కార్నర్స్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే దేవుడి దగ్గర దీపము, దేవుడి రూమ్ ముందు, దేవుడి దగ్గర. ఇది మనం అలా ఎన్ని రకాలకైనా వాడుకోవచ్చు అండి, బాగుంటుంది. చూడండి చాలా అందంగా ఉంది కదా. మధ్య మధ్యలో ఈ ఫ్లవర్స్ తీసేసి వాటర్ ల్యాంప్స్ కానీ, మనం మామూలు ల్యాంప్స్ కానీ, క్యాండిల్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. నేను వాటర్ ల్యాంప్స్ మొన్న దీపావళి తెప్పించాను అనమాట. ఈ ఊరికి వాటర్ పోస్తే వెలుగుతున్నాయి, బాగుంటున్నాయి.
అదిగోండి, ఇలా దీపంలాగా పెట్టుకున్నా కూడా అందంగా ఉంటుంది మనకి. దీపమైనా పెట్టుకోవచ్చు, క్యాండిల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఈ మధ్యలో నూనె పోసైనా పెట్టుకోవచ్చు. ఇదేదో ఇది కూడా ఇత్తడిలాగా ఉంది కానీ ఇత్తడి కాదు, మెటీరియల్ స్ట్రాంగ్గానే ఉంది. ఇత్తడిలాగా అనిపిస్తుంది కానీ ఇది కూడా ఇత్తడి కాదేమో మరి. డైరెక్ట్గా దీపం పెడితే ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇలా డెకరేట్ చేసుకోవటానికి మాత్రం చాలా బాగుంటుంది. మనం దివాళీకి నేను పెట్టాను అనమాట, చాలా అందంగా ఉంది. ఇది ఎలా వాడుకోవచ్చు, అందుకే అందరికీ ఉపయోగపడతాయి కదా అని లేడీస్కి తెచ్చాను. వాటర్ ఉన్నంతసేపు ఇవి ఉంటానే ఉంటాయి. ఈ లోపల చిన్న బ్యాటరీ ఉంటుంది, ఈ బ్యాటరీ ద్వారా ఇవి వెలుగుతాయి అనమాట. ఈ వాటర్ ఉన్నంతసేపు ఇంకా తెల్లవార్లు వెలుగుతూనే ఉన్నాయి. మొన్న పండగకి 10 రోజులు ఇవే పెట్టి వాడాను అనమాట. చాలా బాగున్నాయి. మనం బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా కూడా అలా పెట్టేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ గిఫ్ట్లన్నీ చూసేసరికి సరదాగా వీడియో చేయాలనిపించింది, అందుకే వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.